Hi friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ కోసం ఒకసారి నా ఛానల్ అయితే సక్సెస్ చూడండి. మీరందరూ కనుక నా వీడియోస్ చూసినట్లయితే నా ఛానల్ అనేది కొంచెం ఇంప్రూవ్ అవుతుందండి. ప్లీజ్ చూడండి. ఈరోజు vlog వచ్చేసి ఉప్పు చెక్కలు అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం అనేది ఉప్పు చెక్కలు ట్రై చేస్తున్నాను, ఎలా వస్తాయా ఏందని. మొన్న వినాయక చవితికి కుడుములు చేద్దామని పిండి అయితే ఆడిచ్చి పెట్టాను. దాంట్లో కొంచెం పిండి అయితే మిగిలిందనమాట. ఇంకా కొంచెం పిండి ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పి ఉప్పు చెక్కలు అయితే ట్రై చేద్దామని చెప్పి యూట్యూబ్లోకి వెళ్ళి అయితే వీడియోస్ అయితే చూశాను. తర్వాత అందులో కొంచెం పచ్చెనపప్పు, కొంచెం పెసరపప్పు అయితే ఒక గంట సేపు నానబెట్టి వేయమన్నారు. కొద్దిసేపు అయితే ఒక గంట సేపు అయితే నానబెట్టానండి. ఇందులో ఒకటి ఎక్కువైంది, అదేందనేది కామెంట్ చేయండి. ఉప్పు చెక్కలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి, కానీ కొంచెం మాత్రం ఎక్కువ అయ్యింది. ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం చేసినప్పుడు ఖచ్చితంగా పోతుందన్నమాట ఏదో ఒకటి. ఈ ఉప్పు చెక్కల కోసం ముందుగా పిండిని అయితే ఒక గ్లాస్ ఉంటుంది అంతేను, పిండి అయితే తీసుకున్నాను. తర్వాత ఇందులోకి పచ్చెనపప్పు, పెసరపప్పు ఒక గంట సేపు నానబెట్టి వాష్ చేసుకొని అయితే వేసేసానండి. తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లము వేసి మిక్సీ అయితే పట్టేసాను. తర్వాత కొద్దిగా వాటర్ వచ్చేసి వేడి నీళ్ళండి ఇవి, లైట్గా అయితే గోరువెచ్చగా అయితే కాగబెట్టుకున్నాను. తర్వాత ఇవి వచ్చేసి ఇందులో వేసి అయితే కలుపుతున్నాను చూడండి. అప్పుడే కొంచెం పిండి ముద్దగా అయితే వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి చూడండి ఇవన్నీ కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత మనకి పిండి అనేది ఒక ముద్దగా అయితే వస్తుంది కదా, పర్ఫెక్ట్ అయితే వచ్చింది అనుకున్నాను. ఇంక తర్వాత వచ్చేసి ఇందుకు డీప్ ఫ్రై కాబట్టి ఆయిల్ అయితే నేనైతే ముందుగానే ఆయిల్ అనేది పోసి పెట్టుకున్నానండి, కాగుతూ ఉంటుంది ఈ పిండి కలిపేలోపు అని చెప్పేసి. తరువాత ఒక పాలిథిన్ పేపర్ అయితే తీసుకున్నానండి. మామూలుగా మన శారీస్కి వస్తాయి కదా కవరు, ఆ కవర్ అయినా యూజ్ చేయొచ్చు. ఆ కవర్ పెట్టి ఫస్ట్ అయితే చేత్తో అయితే నొక్కేసాను. తర్వాత చేత్తో కాకుండా ఒకసారి ప్లేట్ పెట్టి ట్రై చేద్దామని చెప్పి ప్లేట్ అయితే పెట్టేశాను. ప్లేట్తో అయితే నొక్కుతున్నాను. రౌండ్ అవన్నీ కరెక్ట్గా వచ్చాయి, కానీ కొంచెం సైజ్ అనేది తక్కువ అనిపించింది. తర్వాత దాన్ని కానీ చేత్తో అయితే ఈజీగా అయితే మనకి ఇవన్నీ పెట్టి ప్లేట్లు ఇవన్నీ పెట్టి నొక్కడం కన్నా చేత్తోనే ఈజీగా అనిపించిందండి. ఉప్పు చెక్కల మేకర్ అయితే లేదు కాబట్టి చేత్తోనే చేసేసాను. అదంతా కొద్ది పిండే కదా, కొంచెం అయితే త్వరగా అయినా అయితే అయిపోయాయి. చెక్కలు అయితే బాగా వచ్చాయండి, కానీ కొంచెం ఒక్కరొంత ఎక్కువయ్యింది. అది కానీ తగ్గించుంటే సూపర్గా వచ్చును. పర్లేదు, ఏం మిగలలేదు, అయిపోతున్నాయి. రోజుకు ఒకటి చొప్పున నేనే తినేస్తున్నాను. పిల్లలకి ఇచ్చాను, వాళ్ళు కానీ లైట్గా అయితే తీసుకుంటున్నారు. మరి హెవీగా ఏమీ తింటలేదు కానీ లైట్గా అయితే తీసుకుంటున్నారు.
ఇది ఫ్రెండ్స్ నా ఉప్పు చెక్కల వీడియో. మీరు కానీ ఫస్ట్ టైం ఎవరన్నా uppu chekkalu చేసినట్లయితే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కామెంట్ అయితే చేయండి. ఒకసారి ఎలా చేయని చూసి చెప్పండి ఫ్రెండ్స్.
చెక్కలు చూడండి ఎంత చక్కగా కాలాయోనో, బాగా ఎర్రగా అయితే కాకాయి. ఒకసారి వినండి, సౌండ్ చూడండి ఎట్లా వస్తుందోనో. చక్కగా అయితే ఉన్నాయి, కానీ కొంచెం మాత్రం ఎక్కువైంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.